తిరుపతి కలెక్టరేట్ కార్యాలయం ముందర వికలాంగులు నిరసన తెలిపారు. ఏదైతే ప్రభుత్వం అర్హులైన వికలాంగులకు పెన్షన్ తొలగించడం పైన వీరంతా కూడా తిరుపతి కలెక్టరేట్ కార్యాలయం ముందర నిరసన తెలిపిన పరిస్థితి. వీరికి సిపిఎం ఆధ్వర్యంలో మద్దతు కూడా తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే పెన్షన్లు తొలగించిందో వారికి వెంటనే పెన్షన్లు మంజూరు చేయాలి, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేపడతామని హెచ్చరించారు.
దివ్యాంగుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత. We want, we want. తొలగించిన పెన్షన్లు వెంటనే, తొలగించిన పెన్షన్లు వెంటనే, తొలగించిన పెన్షన్లు వెంటనే. We want, we want, we want. వికలాంగుల ఐక్యత.
రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు కడుపు కొట్టే దానికోసం, వాళ్ళ గొంతు కోసే దానికోసం ఒక డాక్టర్ని బృందాన్ని మొత్తం పంపించి అమరావతి నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా మొత్తం కూడా వాళ్ళందరూ కూడా ఈ యొక్క దివ్యాంగుల సర్టిఫికేట్లను పరిశీలన చేసి గతంలో ఏదైతే కొన్ని ఏళ్లుగా ప్రభుత్వం పరిశీలన చేసి వీళ్ళందరికీ అర్హులు, వీళ్ళకి ఇవ్వాలని చెప్పిందో వాళ్ళందరినీ కూడా ఈ రోజు వాళ్ళందరూ పెన్షన్ తొలగించడం కోసం నోటీసులు జారీ చేసింది. ఇది ఏమాత్రం సరైన విధానం కాదని చెప్పి తెలియజేస్తున్నాం. మొత్తం వీల్ చైర్ లో ఉన్నటువంటి వాళ్ళు, నడవలేని వాళ్ళు, సరిగ్గా అన్ని అంగవైకల్యం చెందినటువంటి వాళ్ళు, కనీసం కాలు పక్క మోపలేనటువంటి వాళ్ళందరూ కూడా ఈ రోజు దారుణంగా దాదాపు ఒక తిరుపతి నగరంలో వందలాది మందికి ఈ రోజు పెన్షన్ తీసేయడం అనేది సరైన విధానం కాదు. ఈ కూటమి ప్రభుత్వం ఏమాత్రం ఈ రోజు సిగ్గు శరమున్నా, కనీసం ఇంగితంగా ఉన్న ఇట్లాంటి వ్యవహారం పట్ల వ్యవహరించేందుకు సరైన విధానం కాదు. ఇప్పటికైనా తొలగించినటువంటి పెన్షన్ అన్ని కూడా పునరుద్ధరణ చేయాలి. ఎవరికైతే ఇప్పుడు ఆ డాక్టర్లు పరిశీలన చేశారో వాళ్ళు కనీసం వాళ్ళు ఏమైనా ఎంబీబీఎస్ చేశారా లేదని చెప్పి వాళ్ళు తెలుసుకోవాలి. కనీసం లేకుండా ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇప్పుడు కలెక్టర్ ఆఫీసర్ ఎంతమంది నడవలేని పరిస్థితి వచ్చే వాళ్ళు, వీల్ చైర్లు వచ్చిన వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళని కూడా తీసేస్తే ఇంక ఈ ప్రభుత్వం ఎవరిని ఉద్ధరిస్తుందో తెలియడం లేదు. ఇప్పటికైనా ఆలస్యం లేదు, వెంటనే ఈ ప్రభుత్వం తొలగించిన పెన్షన్ ని పునరుద్ధరణ చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. లేని పక్షంలో రేపు మొత్తం తిరుపతి నగరంలో కానీ జిల్లాలో అంతా కూడా చాలా మందికి కూడా తీసేస్తారు. వాళ్ళందరూ కూడా ఏకమై రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతారు. కాబట్టి వెంటనే ఇది పరిష్కారం చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం.